హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఇంక ఇక్కడైతే పిల్లలకి రాగులు జొన్నలు కలిపిన జావ అయితే కాసేసానండి. ఇంకా పక్కన వచ్చేసి రైస్ పెట్టాను, ఇంకా అవ్వలేదు. ఇంకా దోశ బ్యాటర్ అవన్నీ తీసి పెట్టేశానండి. ఇంకా చట్నీ కూడా తీసి పెట్టాను. ఇంకా పప్పు అవి కడుక్కొని ఇంకా కిందకైతే వెళ్ళానండి. కిందకి వెళ్ళిన తర్వాత ఇలా చిమ్ముకొని ఇలా బుజ్జి ముగ్గు అయితే వేసేసానండి. పద్మంతో చిన్నగా ఇలా ఓన్గా వేస్తూ ఉంటాను. ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను 1.5 గ్లాసు కందిపప్పుని కడిగి పెట్టుకున్నానండి. అందులోకి 8 నుంచి 10 వరకు పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. అలాగే 4 టమాటాలను కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక చిన్న ఆనియన్ కూడా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. మీడియం సైజు ఒక మామిడికాయని యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక పెద్ద సైజు కట్ట గంగవేలి ఆకును తీసుకుని ఒలుచుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. ఒక అర స్పూను పసుపును కూడా యాడ్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలండి. ఇక్కడ వచ్చేసి బీన్స్ ఫ్రై అయితే చేస్తున్నాను. పావు కిలో బీన్స్కి వచ్చేసి 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇప్పుడు బీన్స్ ఫ్రైలోకి మంచి పొడిని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక 5-6 వెల్లుల్లి, ఒక చిన్న ఇంచు కొబ్బరి ముక్క, ఒక అర స్పూను కారాన్ని వేసుకుని బ్లెండ్ చేసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పును కూడా యాడ్ చేసేసుకుని బాగా బ్లెండ్ చేసుకోండి. బాగా బ్లెండ్ చేసుకుంటే ఈ పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా బాగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇక్కడ పప్పు కూడా అయిపోయిందండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి బీన్స్ చూద్దామండి ఉడికాయో లేదో. బీన్స్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చిందండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇలా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించేసుకుని వాటర్ తీసేసేయండి. పప్పులోకి రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. ఉప్పు వేసేసుకుని ఎక్స్ట్రా వాటర్ని తీసుకుని పక్కకు పెట్టేసుకోండి. పప్పు గుత్తితో చక్కగా మెదిపేసుకోవాలండి. ఇలా బాగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం తీసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా ఇలా మెదుపుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా జారుగా ఉంటే గంగవేలి ఆకు పప్పు అనేది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర స్పూన్ వచ్చేసి ఆవాలు, ఒక అర స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక చిన్న ఆనియను, అలాగే ఒక ఎండుమిర్చి, ఒక 2-3 వెల్లుల్లిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇందులోకి కొంచెం ఇంగువని వేసుకోండి. పప్పులో ఎప్పుడైనా కూడా మనము ఇంగువని యాడ్ చేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మెదిపి పక్కన పెట్టుకున్న గంగవేలి ఆకు పప్పులోకి ఈ తాలింపు వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బీన్స్ ఫ్రైని చూద్దామండి. బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుని ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 ఎండుమిర్చి, అలాగే 2-3 వెల్లుల్లిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకోండి. ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బీన్స్ని కూడా యాడ్ చేసుకుని తిరిగి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే కొంచెం అందులో తేమంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పుట్నాలు, కారం, వెల్లుల్లి ఉంది కదండి, ఆ పొడిని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ కారం అదంతా పట్టే వరకు. సాల్ట్ కొంచెం తగ్గిందండి, అందుకే సాల్ట్ని యాడ్ చేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా కర్రీ ఫ్రై అన్నీ అయిపోయాయండి. ఇంకా ఇక్కడైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఒక్కొక్కరికి వేస్తూ ఉన్నాను, ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారండి. టైం అయిపోతుంది కదా, ఇంకా పొద్దున్నే ఇంకా హడావిడిగా ఉంటుంది పిల్లలతోటి. ఎవరు రెడీ అయిపోతే వాళ్ళు వచ్చి ముందు తింటూ ఉంటారండి. ఇంకా వాళ్ళకి వేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా పప్పు ఫ్రై అన్నీ చల్లారిపోయాయి. ఇంకా అలాగే స్నాక్స్ కూడా ఫ్రూట్స్ అయితే పెట్టేశానండి. ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఇంకా బాక్స్ ప్యాకింగ్ అది అయిపోయింది. ఇంకా నేనైతే కిందకి వెళ్ళి షూ అనేది క్లీన్ చేస్తున్నానండి. షూ పాలిష్ చేయడం మర్చిపోయాను. ఇంకా పాపవి పాలిష్ చేశాను. ఇంకా తను వచ్చేసి బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుంటుంది. ఇంకా పిల్లలిద్దరైతే రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే పైకి వచ్చేసి ఇంకా పనులు ఉంటాయి కదండి, ఇంకా పనులన్నీ కొంచెం నిదానంగానే చేసుకుంటానండి. నేను ఫాస్ట్గా చేయాలంటే చేయలేను, కొంచెం స్లోగా చేసుకుంటాను. ఇంకా బెడ్షీట్లు అన్నీ మడత పెట్టాలి. ఇంకా పైనుంచి ముగ్గు చూపిస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ వేసినప్పుడు తడి తడిగా ఉంటుంది కదండి, సరిగ్గా కనిపించదు, అందుకే ఒకసారి చూపించాను.
ఇంకా బట్టలు అవి వేసానండి మిషన్లో. ఇవి వచ్చేసి నిన్నటి బట్టలు ఆరలేదు, స్టాండ్ మీద వేసాను నైటు. ఇంకా అవన్నీ ఆరిపోయాయి, అన్నీ మడత పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయాయండి. ఇంకా ఆఫ్టర్నూను ఇంకా లంచ్ అయితే చేస్తున్నామండి. గంగవేలి ఆకు పప్పులో నెయ్యి వేసుకుని తింటే గనక టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మాకైతే భలే ఇష్టం ఆ కాంబినేషన్ అనేది. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ వచ్చేసి ఇంకా పప్పాయ ప్రోమోగ్రానైట్ అయితే కట్ చేసి ఇచ్చేసానండి. ఇంక ఇక్కడైతే పిల్లలు తింటూ ఉన్నారు. ఇంకేమైనా చేద్దాము అంటే నాకు కొంచెం ఎందుకో హెల్త్ బాగాలేదండి, ఇంకా అందుకే ఏం చేయలేదు. ఇంకెలాగో ఫ్రూట్స్ ఉన్నాయనేసి ఇంకా అవైతే కట్ చేసి ఇచ్చేసాను. ఇంక ఇదైతే నైట్ అండి. ఇంకా డిన్నర్కి అయితే ఏం చేయలేదండి, చపాతీ పిండి అదేం కలిపెట్టలేదు. ఇంకా బయట నుంచి అయితే తీసుకొచ్చారు. ఇంకా బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా దేవుడికైతే ఇలా పూజ అయితే చేసేసుకున్నానండి. ఈ dayvlog మీకు అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. రెసిపీని ఒకసారి ట్రై చేసి తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.